Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడుతూ ఈ రీతిగా మీ ముందు అనుదినము మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. Berachah Prayer House Beeramguda వారు నిర్వహించు అనుదిన ఆజ్ఞలనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాను. దేవుడు ఈరోజు మనకిచ్చిన మాట బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుతున్నాను. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వారికి మిక్కిలి భయపడుడి. మనము ఈ లోకంలో ఎన్నో బెదిరింపులు మనకు వస్తూ ఉండొచ్చు సువార్తను ప్రకటించినప్పటికీ, లేకపోతే ఎన్నో రీతిలుగా దేవుని బిడ్డలకి అవమానాలు జరుగుతూ ఉన్నాయి. కానీ వాటికి భయపడవద్దని దేవుడు సెలవిస్తున్నాడు. దేహాన్ని చంపువారికి భయపడకండి, కానీ ఆత్మను దేహమును చంపువారికి భయపడమంటే దేవునికి భయపడమని దేవుడు ఈరోజు మనకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మనందరికీ తెలుసు, యవనులు బబులోను దేశానికి చెరపట్టబడే షద్రకు మేషాకు అబేద్నెగో వాళ్ళు చక్కని ఉదాహరణగా మన ముందు ఉన్నారు. వాళ్ళు అనుదినము దేవునికి ప్రార్థన చేస్తూ ఆ దేశంలో ఎవ్వరూ లేనప్పటికీ కూడా దేవునికి భయపడుతూ, తనంటూ వారు ఎవరు లేకపోయినప్పటికీ కూడా నన్ను ఎవరు చూడట్లేదులే అని ఎక్కడ కూడా భయపడకుండా, వారికి ఒక శాసనం వచ్చింది, విగ్రహానికి సాష్టాంగపడి నమస్కారం చేయాలని. అది చేస్తే దేవుని ఆజ్ఞను మీరిన వారుగా ఉంటారు. కాబట్టి రాజు చెప్పిన ఆజ్ఞను కూడా వారు తిరస్కరించారు. ఎటువంటి శిక్ష విధిస్తామన్నారంటే, మిమ్మల్ని మండుచున్న అగ్నిగుండంలో పడవేస్తామని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. అయితే వారు ఎంత ధైర్యంగా రాజు దగ్గరికి వచ్చి ఈ మాట చెప్తారంటే, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలసిన చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నువ్వు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారము చేయమని తెలుసుకొనుము అని ఎంత ధైర్యంగా వాళ్ళు ఆయన ముందు నించొని చెప్పారు కదా.
ఎందుకు ఈ సువార్త పత్రికను మాకు ఇస్తున్నావు, నువ్వెవరివి, ఎక్కడి నుంచి వచ్చావు అనగానే మనం భయపడిపోతాం. ఒక మనుష్యుడికి దేశాన్ని పరిపాలించేవాడు, వాళ్ళ ఊరు కాదు, వాళ్ళ దేశం కాదు, అయినా ఎక్కడ కూడా భయపడకుండా, ఒకవేళ చచ్చిపోతే మా దేహాలే చంపబడతాయి, కానీ మా ఆత్మలు ప్రభు దగ్గరికి చేర్చబడతాయి, కాబట్టి దేవుడు మాకు ఆజ్ఞాపించినది వ్యతిరేకంగా ఏది కూడా మేము చేయమని ఆ ముగ్గురు యవనులు ఎంతో ధైర్యంగా రాజు ఎదుట నిలబడ్డారు. మనకు తెలుసు, ఆ కోపానికి రాజు ఇంకా వేడిని పెంచి ఆ ముగ్గురిని కూడా అందులో అగ్నిగుండంలో వేశారు. తర్వాత దేవుడు వారితో నిలబడి వారికి ఎటువంటి హాని లేకుండా వారిని కాపాడారు. వారు గొప్ప సాక్షులుగా బబులోను దేశంలో నిలబడ్డారు. కాబట్టి దేవుని కొరకు ఒక్క చిన్న త్యాగం మనం చేస్తే దాని ప్రతిఫలం మనము పోగొట్టుకోము. కాబట్టి దేహాన్ని చంపేవారికి మనం భయపడొద్దు, కానీ మన ఆత్మను చంపేవారికి భయపడాలని దేవుడు ఈరోజు మనకి ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ఆ ఆజ్ఞను గైకొంటూ మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికి కూడా అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో మరొక రీతిగా నాయన దేవా ఒక ఆజ్ఞను మా ముందు పెట్టినారు ప్రభా. దేవా నాయనా, దేహంను చంపు వారికి మేము భయపడకుండా నైనా ఆత్మను చంపు మీకు భయపడుతూ ప్రభా ముందుకు సాగే కృపను అందరికీ కూడా దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.